సత్యమూర్తి మిథున వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, మీకు ఎంత బాధగా ఉందో మాకు కూడా అంతే బాధగా ఉంది. మీ కూతురు కనిపించటం లేదు అని మీరు ఎంత బాధపడుతున్నారో మేము అంతకన్నా ఎక్కువగానే బాధపడుతున్నాము. మీకు కూతురు అయితే మా ఇంటికి వచ్చిన తర్వాత మేము కూడా తనని కూతురులాగే చూసుకున్నాము. తను కనిపించకపోతే మాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున వాళ్ళ మా నాన్న మాత్రం చాలా కోపంగా సత్యమూర్తి వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి మాత్రం, అవును, మిథున కనిపించకపోవటంతో మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతున్నారు. మీకన్నా మాకు కూడా చాలా ఎక్కువ బాధగానే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చేసి, ఆపవయ్యా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నోరు విప్పితే అన్నీ అబద్ధాలే మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న మాత్రం, అవును, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నా కూతుర్ని అడ్డం పెట్టుకొని మీరే ఏదో చేస్తున్నారు అనిపిస్తుంది. మీరు ఏదో ప్లాన్ చేసుకునే ఇదంతా చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. మర్యాదగా నా కూతురు ఎక్కడ ఉందో చెప్తే సరే సరే, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న మాత్రం, అవును, నా కూతుర్ని అడ్డం పెట్టుకొని మీరు ఏదో చెయ్యాలి అనుకుంటున్నారు, కానీ అవేమీ జరగవు. మీరు ఎలాగైనా సరే నా కూతుర్ని నాకు అప్పగిస్తే సరే సరే, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్యమూర్తి అయితే అక్కడ మిథున వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, మీరు ఏం మాట్లాడుతున్నారు? మేము అలా ఎప్పటికీ చెయ్యం, మేము అటువంటి మనుషులం కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న మాత్రం, మీరు ఎటువంటి మనుషులో ఇప్పుడే మాకు అర్థమవుతుంది కదా, మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో సత్యమూర్తి ఆ మిథున వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, మీరు ఏం మాట్లాడుతున్నారు? దేవా గురించి మీరు తప్పుగా అనుకుంటున్నారు. వాడు నిజమే బలవంతంగా మిథున మేడలో తాళి కట్టడం తప్పే చేశాడు, అది క్షమించరాని తప్పు. ఆ తప్పు తప్ప ఇప్పటిదాకా వాడు ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున వాళ్ళ నాన్న అయితే అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్యమూర్తి మాత్రం, అవును, వాడు ఆ ఒక్క తప్పు తప్ప మరి ఇంకా ఈ జన్మలో ఏ తప్పు చేయలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video, please.